Hello friends, welcome to our channel. Please like my video friends, subscribe to my channel. Charminar షాపింగ్లో నేను ఏమేమి తీసుకున్నాను, ఎంత కాస్ట్ పడింది అనేది పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ ముందైతే నేను ఒక 4 జతల చెప్పులు, 3 జతల చెప్పుల్స్, ఒకటి షూ తీసుకున్నాను. అయితే మొత్తం ఇక్కడ విప్పట్లేదు, ఎందుకంటే చార్మినార్లో అందరూ ట్రై చేసి ఇక్కడ అంటే ట్రై చేసినప్పుడు అక్కడ అంతా నీట్నెస్ సరిగా లేదు, అందుకని చెప్పేసి నేను ఇక్కడ ఓపెన్ చేయట్లేదు, జస్ట్ పైకి చూపిస్తున్నాను. నేను కిందకెళ్ళి మళ్ళీ కింద మొత్తం అన్ని చెప్పులన్నీ ఇట్లా పెట్టి చూపిస్తాను మీకు. ఫస్ట్ అయితే ఇట్లా మొత్తం అన్ని బయటకు తీస్తున్నాను. ఈ షూ వరకు నేను విప్పట్లేదు. ఇంకా వచ్చేసి నేను కొన్ని కొన్ని ఏంటంటే ఇవి ఉగాది రోజు నేను కొన్ని బ్యాంగిల్స్ తీసుకున్నాను, కొన్ని మెల్లో వేసుకునేటివి కూడా తీసుకున్నాను. అవి కూడా నేను ఒక టేబుల్ మీద పెట్టి చూపిస్తాను. ఇక్కడ జస్ట్ నేనైతే ఇవి కప్స్ చూడొచ్చు అన్నీ. మళ్ళీ మీకు విడిగా అన్నీ క్లారిటీగా కనిపించాలంటే టేబుల్ పైన పెట్టి చూపిస్తాను. ఇక్కడ జస్ట్ లోపల నుంచి బ్యాగ్ నుంచి తీస్తున్నాను అంతే. ఇక్కడ ఈ కప్స్ వచ్చేసి 120 రూపీస్ పడింది, పెద్ద సైజ్ కప్స్ ఇవి. బ్యాంగిల్స్ వచ్చేసి 4 రకాలు తీసుకున్నాను, అవి కూడా. ఇవన్నీ కూడా ఇక్కడ పెడితే మీకు సరిగ్గా కనపడవు కాబట్టి నేను అన్నీ టేబుల్ మీద బ్యాగ్లోంచి తీసేసి టేబుల్ పైన సర్దుతాను. ఎంతెంత కాస్ట్ వీటికి అన్నీ మొత్తం వివరాలు అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ బ్యాంగిల్స్ వచ్చైతే ఇక్కడ మీరు చూపించాను కదా, ఇవి చాలా బాగున్నాయి. కాకపోతే 200 పడింది వీటికి. ఈ బ్యాగు కూడా అక్కడే తీసుకున్నది, మేము జస్ట్ ఒక కవర్ తీసుకెళ్ళాము. ఈ బ్యాగ్ వచ్చేసి 100 రూపీస్ పడింది. ఇంకా చార్మినార్ ముందు పోతే ఇదే బ్యాగ్ వచ్చేసి 120 చెప్పారు. అంటే చార్మినార్కు కొంచెం దూరంలో కొన్నాను. కొన్ని ఇంకా లోపల ఉన్నాయి కానీ అవి కొంచెం నా పర్సనల్వి కొన్ని కొన్నాను, ఇంకా అవి ఏం చూపించట్లేదు. ఇక మా బాబు ఒక వాచ్ కావాలంటే వాచ్, ఇంకేదో లైట్ కూడా కొన్నాడు, కానీ వాడు రాగానే తీసేసుకున్నాడు. లైటు కొన్ని వాచెస్ కూడా వాళ్ళు తీసేసుకున్నారు ముందే. ఇది మాత్రం నేను బ్యాగ్ ఇంకా ఫెస్టివల్ తర్వాత ఓపెన్ చేస్తున్నాను. అన్నీ మీకు మళ్ళీ ఇప్పుడు ఒక్కొక్కటి మొత్తం చూపిస్తాను. బ్యాంగిల్స్ ఇట్లా పెడితే కనపడట్లేదు కాబట్టి ఒక టేబుల్ పైన పెట్టి చూపిస్తే మంచిగా దగ్గర నుంచి క్లారిటీగా కనిపిస్తాయి. చాలా చాలా మంచిగా అనిపించింది ఫ్రెండ్స్. అంటే రీజనబుల్ కాస్ట్తో మంచిగా పర్చేజ్ చేసుకోవచ్చు అక్కడికి వెళ్తే. ఇంకా రంజాన్ అయిపోయింది కాబట్టి ఇంకో అంటే ఉంటుందంట, రంజాన్ అయిపోయిన తర్వాత కూడా ఉంటుంది. కాకపోతే 11 వరకే క్లోజ్ చేస్తారంట. ఇక్కడ ఇగో చూడండి, ఈ 2 జతలు మాత్రం ఇలా పట్టుకున్నాను, చాలా బాగా అనిపించింది. ఇంకొకటి 100 రూపీస్కి 8 వచ్చినాయి, అవి కూడా చాలా బాగున్నాయి, చాలా బాగా నచ్చినాయి అవి కూడా, ఆ బ్యాంగిల్స్ కూడా నాకు.
ఇట్లయితే కనపడట్లేదు అసలు. అందుకే ఇక్కడ ఇక నేను టేబుల్ మీద పెట్టేశాను అన్నీ. ఇక్కడ మీరు చూడొచ్చు ఇవన్నీ కూడా బ్యాంగిల్స్. ఈ బ్యాంగిల్స్ ఇవి వచ్చేసి 200 ఇవి. ఇవైతే ఏ శారీ మీదకి మ్యాచ్ అవుతాయో తెలియదు కానీ నేను జస్ట్ అలా కొనేసాను. ఇంకా పింక్ కలర్ ఉన్నాయి కదా, బాగా నచ్చినాయని తీసేసుకున్నాను. ఇవి 200 పడినవి. ఇక్కడ వచ్చేసి ఇవి వచ్చేసి 150. ఇవి కూడా బాగున్నాయి. 150 కాకపోతే వాటికి 200, వీటికి 150. వాడి ఇవి 100కి ఇవ్వమంటే అస్సలు ఇవ్వలేదు. ఇంకా సరేలే అని నచ్చింది కదా అని తీసేసుకున్నాను. ఇవి కూడా 150. ఇవి కూడా బాగా నచ్చినాయి నాకు. ఈ కలర్ శారీ ఉందని చెప్పేసి ఇవి తీసుకున్నాను. రెడ్ది కూడా ఉంది కాబట్టి రెడ్ది తీసేసుకున్నాను. ఇవి వాటికి సైడ్గా వేసుకోవచ్చు. ఇవి మాత్రం చాలా బాగా వచ్చినాయి అనిపించింది. కాకపోతే అక్కడ నాకు అర్థం కాలేదు, ఇవన్నీ మెరుపులు మెరుపులు ఉండేసరికి ఏమో అని తీసేసుకున్నాను. అది కూడా 100 అవి. ఇవి వచ్చేసేసి ఇక్కడ మీరు ఇది లాంగ్ లాంగ్ హారం చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి అయితే 4000 పడింది. ఇక్కడ ఈ మల్టీగ్రెయిన్ చైన్ ఉంది కదా, అది వచ్చేసి 1200 పడింది. అక్కడ పింకుదేమో 3000 పడింది. ఇవి యాక్చువల్లీ ఇప్పుడు చార్మినార్లో కొనలేదు నేను, ఇంతకుముందు నేను బేగం బజార్లో తీసుకున్నాను. వీటికి ఇయర్ రింగ్స్ కూడా వచ్చినాయి అన్నిటికీ. ఇక్కడ వచ్చేసి చెప్పుల్స్. ఈ వైట్ కలర్ చెప్పులు గార్డెన్లోకి, మా గార్డెన్లోకి యూజ్ అవుతాయని తీసుకున్నాను. ఇవి 100 రూపీస్. ఈ వైట్ కలర్ పక్కవి మిడిల్లోవేమో ఇవి 200. ఇక్కడ పింక్ కలర్ షూ ఏమో 250. ఈ మిడిల్లో ఉన్న చెప్పులు అయితే చాలా సాఫ్ట్గా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఈ షూ కూడా బాగా నచ్చినాయి నాకు. ఇక్కడే ఈ చివరిలో ఉన్న చెప్పులేమో 250 ఇవి. నేను పర్చేజ్ చేసిన వాటిలో మీకు ఏ ఐటెం నచ్చింది, కాస్ట్ రీజనబుల్గా పెట్టానా ఎక్కువ పెట్టానా అనేది కూడా మీరు కామెంట్లో తెలియజేయండి. ఇంకా కొన్ని ఐటమ్స్ అయితే చూపించలేదు, పిల్లలవి వాళ్ళు తీసేసుకున్నారు. ఇంకా అవి కొన్ని పాడు కూడా చేసుకున్నారు వాళ్ళు. కొన్ని లేడీస్కి సంబంధించినవి కూడా తీసుకున్నాను, అవి కూడా చూపించలేదు. ఇక నేనైతే ఈ బ్యాంగిల్స్ ఇవి చూపించాను కదా ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చినట్లయితే మీరు తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియోని అయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్ తప్పకుండా. ఇంకా మొత్తం మళ్ళీ వీడియోలో ఇంకా మనం షాపింగ్ అనేది మొత్తం ఈ వీడియోలో చూడొచ్చు మీరు. సింగిల్ బ్యాంగిల్ నయ్యా?
सिंगल बैंगल वहाँ है, मेटल नहीं मिलेगा, मेटल में ब्रास तो।
అన్నారు కదా, ఇక్కడ రేట్లు ఇంతగానో ఉన్నాయి. అశ్విని వచ్చుంటే ఎంత బాగుండేది. నాకు ఇంత టెన్షన్.
అబ్బా.
హలో, ఈ రెడ్ ఇవి సేమ్ అశ్విని దగ్గర కూడా ఉన్నాయి.
हमको चाहिए।
ఇంకొక డజన్ కావాలి, అదే చూస్తున్నా. పంపిద్దాం వాళ్ళకి. నేను పడేలా. 1200. ఆఫ్ చేయలే మొత్తం నేను. ఎక్కడ భయ్యా? ఇది 100?
వీడియో కూడా
నువ్వు తీ.
అవే ఒక బైక్ వచ్చి అంతే ఇక.
भैया,
200?
ఎంత బాబీ? 500?
500.
కిత్నా ప్రైస్? కిత్నా ప్రైస్ బ్యాగ్స్? ఇంగ్లీష్లో చెప్పు.
అమ్మో, 250, 350 అట మామూలుగా.
సరే చూడు.
ఏం.
వేసుకుంటారు.
కొంచెం డిజైన్ బాగాలే. మీరు అటు డాడీ దగ్గరికి వెళ్ళండి. మీరు అక్కడ పోండి, ముగ్గురు అక్కడ ఉండండి. చెర్రీ వాళ్ళ ఇద్దరు ముందు పెట్టుకో. ఆల్రెడీ చెప్పినప్పుడే నిద్ర వస్తుంది.
ఇదేమున్నాయి? వీడియో కూడా
ఎంత? 200 का
200?
లేదు లేదు, మంచిగా ఏం లేదు.
చిన్నగా ఉన్నాయి కదా. ఇది 250యా? ఇవి ఎంత?
Same price.